Hello parents, fever ఉన్న టైంలో పిల్లలకి అసలు ఫుడ్ ఇవ్వాలా లేదా, ఇస్తే ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనేది ఇది చాలా మంది పేరెంట్స్లో ఉన్న ఒక డౌట్. సో దానికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hi, this is Dr. Sai Kumar, your pediatrician, Sarayu Children Hospital, Siricilla. Fever వచ్చినప్పుడు ఫుడ్ పెట్టకూడదు అనేది ఏమీ లేదు, ఖచ్చితంగా పెట్టాలి. కానీ ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది ఫీవర్తో పాటుగా ఇంకేం ఇబ్బందులు ఉన్నాయి, అంటే వామిటింగ్స్ ఉన్నాయా, లూజ్ మోషన్స్ ఉన్నాయా, అసలు పిల్లాడు తినగలుగుతాడా లేదా అనేది అసెస్ చేసి దాన్ని బట్టే డెసిషన్ తీసుకోవడం. ప్రతి కంపల్సరీగా పెట్టొద్దు, పెట్టాల్సిందే అనే రూల్ అయితే ఏమీ లేదు. సో ఫీవర్ ఉన్నప్పుడు ఇంకా ఫుడ్ కన్నా ముందుగా ఎక్కువ కావాల్సింది వాటర్, అంటే హైడ్రేషన్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఫీవర్ టైంలో శ్వాస వేగం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది, మెటబాలిక్ రేట్ అనేది పెరుగుతుంది, బాడీ నుంచి ఇన్సెన్సిబుల్ వాటర్ లాస్ అంటే మనకు తెలియకుండానే ఆ వాటర్ లాస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి బాడీకి అనేది ఎక్కువ నీరు కావాలి, హైడ్రేషన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. So best things coconut water కానీ ఈ ఓఆర్ఎస్ కానీ ఇస్తూ ఉండాలి. సో అవి ఎలక్ట్రోలైట్స్, వాటర్తో పాటు ఎలక్ట్రోలైట్స్ సప్లై చేస్తాయి. ఓఆర్ఎస్ అంటే కమర్షియల్గా దొరికే టెట్రాప్యాక్స్ కాకుండా ఓఆర్ఎస్ పౌడర్స్ వాటర్లో మిక్స్ చేసి తాగించడం అనేది బెస్ట్. సో ఇవి కాకుండా పిల్లలకి ఇష్టంగా తాగేవి సూప్స్ ఉంటాయి, అంటే many options, vegetable corn soup కానీ, టొమాటో సూప్స్ కానీ, పిల్లలు ఇష్టపడితే చికెన్ సూప్ కానీ చేయొచ్చు. And fresh fruit juice also good option, but sugar add చేయకండి. అండ్ ఇంకా ఏమీ తాగట్లేదు, పైన చెప్పినవి ఏమీ యాక్సెప్ట్ చేయట్లేదు అంటే ప్లెయిన్ వాటర్ అయినా సరే చిన్న చిన్న సిప్స్ ఆఫ్ వాటర్గా ఫ్రీక్వెంట్గా తాగిస్తూ ఉండాలి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అంటే ఈజీగా అరిగే, అంటే సాఫ్ట్గా జీర్ణమయ్యే ఎక్కువ ఎనర్జీ ఇచ్చే ఫుడ్ ఏదైనా పెట్టొచ్చు. రొటీన్గా అంటే మన ఇళ్ళల్లో పప్పన్నం, పెరుగన్నం, ఆర్ సాఫ్ట్గా కుక్ చేసిన ఎనీ వెజిటబుల్ కర్రీతో మనం పెట్టొచ్చు. అండ్ లేదు అంటే ఓట్స్ తినిపించవచ్చు, సేమియా, ఇడ్లీ, సాబుదానా, సో ఎనీథింగ్ మీరు ఇవ్వచ్చు. అండ్ వాంతులు అలా లేవు అనుకుంటే పిల్లోడి ఇంట్రెస్ట్ని బట్టి తనకి ఇష్టమైన ఫుడ్ కొద్దిగా ఏదైనా అడిగి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అండ్ మస్ట్గా అవాయిడ్ చేయాల్సినవి మాత్రం any sweet sugary drinks like carbonated cool drinks కానీ, processed foods like pizza, all these things మస్ట్గా avoid చేయాలి.